నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం కోయగూడెం OC2లో భాగంగా పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. ఓసీ ప్రభావిత ప్రాంత ప్రజలు ఈ మీటింగ్లో పాల్గొని తమ తమ అభిప్రాయాలను, వారి సమస్యలను వ్యక్తం చేయడం జరిగింది. ప్రభావిత ప్రాంత ప్రజలను దృష్టిలో పెట్టుకొని వారికి లాభం చేకూరేలా సింగరేణి యాజమాన్యం మరియు అవసరమైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం చూపెడతామని జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏరియా జీఎం జాన్ ఆనంద్ మరియు ట్రేడ్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్, వివిధ పార్టీ నాయకులు మరియు ఆఫీసర్లు పాల్గొన్నారు.
అందరూ కూర్చోవాలని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇచ్చేశారు.
సో ఆల్రెడీ బ్రీఫ్ చేసినట్టు ఇది మనకి సింగరేణి ఓపెన్ కాస్ట్ ఇది కోయగూడెంలో ఆల్రెడీ 843 ఎకర్స్ కి తీసుకొని ఉన్నారు. దాన్ని ఇప్పుడు 444 హెక్టర్స్ కి ఆల్రెడీ మార్చడం జరిగింది. ఇంతకుముందు it was 200 and, sorry, 2 MTPs PA కెపాసిటీని ఎక్సీడ్ చేసి 3 ఎంటీపీఏ కెపాసిటీకి కోల్ మైన్ ప్రాజెక్ట్ ని ఎక్స్పాన్షన్ కోసం ఈరోజు ఈ పబ్లిక్ హియరింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏదైనా ప్రాజెక్ట్ తీసుకునే ముందు ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్, అంటే అది ఏదైతే మనకి పర్యావరణం మీద ఎఫెక్ట్ ఉంటుందో దానికోసం మనము ఏ ప్రాజెక్ట్ అయితే ఏ విలేజ్ అయితే చేస్తున్నామో ఆ విలేజ్ లో ఉన్న అందరితోటి, గ్రామస్తులతోటి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఇంకా ఎన్జిఓస్, ఎవరికైతే ఈ ప్రాజెక్ట్ లో ఎఫెక్ట్ అవుతుందో అందరితోటి ఒకటి పబ్లిక్ హియరింగ్ అనేది కండక్ట్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ ఇది ఫస్ట్ లో చేశాము. Because project ని ఎక్స్పాండ్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు మళ్ళీ ఈ పబ్లిక్ హియరింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో
జాన్ ఆనంద్ అని నేను Singareni Collieries Company Limited Eluru area general manager గా గత ఒక సంవత్సరం కాలంగా పనిచేస్తున్నాను. Singareni Collieries Company director planning మరియు ప్రాజెక్ట్ వారి అనుమతితో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కోయగూడెం గ్రామ సమీపంలో టేకులపల్లి మండలం ప్రతిపాదించిన కోయగూడెం ఓపెన్ కాస్ట్ విస్తరణ ప్రాజెక్ట్ ఉల్లంఘన విభాగంలో అవకాశతను ఈ ప్రాజెక్ట్ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సమావేశంలో సభాధ్యక్షుల అనుమతితో విన్నవిస్తున్నాము.
సింగరేణి సంస్థ తెలంగాణ రాష్ట్ర 6 జిల్లాలోని 2 భూగర్భ మరియు 18 ఓపెన్ కాస్ట్ బొగ్గు గనుల ద్వారా ఉత్పత్తి చేసే బొగ్గులో 80% విద్యుత్ సంస్థలకు, మిగిలిన సిమెంట్ తదితర పరిశ్రమలకు సరఫరా చేయబడుచున్నది. తద్వారా 42,003 మందికి ప్రత్యక్షముగాను మరియు దాదాపు 5 లక్షల మందికి పరోక్షముగాను ఉద్యోగ అవకాశాలు కల్పించుతున్నది. ప్రస్తుతం ఎల్లందు ఏరియాలో 2 ఉపరితల గనుల ద్వారా బొగ్గు ఉత్పత్తి జరుగుతున్నది. సింగరేణి సంస్థ 2022-23 సంవత్సరానికి 67.13 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి జరిపింది. 22-24 సంవత్సరానికి 75 మిలియన్ టన్నుల లక్ష్యంగా నిర్దేశించడం జరిగింది. వేగంగా పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ కారణంగా ఉత్పత్తి మరియు సరఫరా మధ్య వ్యత్యాసం సుమారు 7.26 మిలియన్ టన్నుల ఉండదని కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ అంచనా వేయటం జరిగింది. భవిష్యత్తులో ఈ కొరత మరింత పెరిగే అవకాశం కలదు. ఈ కొరతను అధిగమించుటకు నూతన గనులు ఏర్పాటు, మూసివేయబడ్డ భూగర్భ గనులను ఉపరితల గనులను మార్చడం మరియు ప్రస్తుతం నడుస్తున్న గనులను విస్తరించడం అనేది నిరంతర ప్రక్రియ. ఎల్లందు ఏరియాలో గల 21 ఇంక్లైన్ భూగర్భ గని 1946లో ప్రారంభించబడ్డ బొగ్గు గని నిల్వలు అయిపోయిన కారణంగా 21-22 సంవత్సరానికి మూసివేయబడినది. మరియు ప్రస్తుతం నడుస్తున్న జవహర్ గని 5 ఓపెన్ కాస్ట్ ప్రాజెక్ట్ బొగ్గు నిల్వలు అయిపోయిన కారణంగా త్వరలో మూసివేయబడుతుంది. ఎల్లందు ఏరియా కోయగూడెం ఓపెన్ కాస్ట్ విస్తరణ ప్రాజెక్ట్ ఉల్లంఘన విభాగం వార్షిక ఉత్పత్తిని 2 మిలియన్ టన్ నుండి 3 మిలియన్ టన్నులకు సామర్థ్యంతో 440.1 హెక్టార్లు నడుస్తున్న ఉన్న ఉపరితల బొగ్గు గని. ఈ గనిలో వెలికి తీయగల బొగ్గు నిక్షేపాలు 32.64 మిలియన్ టన్నుల కలవు. ఇప్పటి వరకు 14.27 మిలియన్ టన్నుల బొగ్గు నిక్షేపాలు వెలికి తీయడం జరిగినది. ప్రస్తుతం ఈ గని ద్వారా వెలికి తీయగల మిగిలిన బొగ్గు నిక్షేపాలు 18.37 మిలియన్ టన్నుల కలవు. ఈ గని జీవితం కాలం 7 సంవత్సరాలు.
The project. మన ఎన్విరాన్మెంటల్ కన్సల్టెంట్ ఫ్రమ్ EPDRA ఈ ప్రాజెక్ట్ గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సభకు అధ్యక్షత వహిస్తున్న గౌరవ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి మరియు ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్.
ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు భానోత్ రామచందర్, నాది ముత్యాలంపాడు. సార్, ఇక్కడ సుమారు 20 సంవత్సరాల నుండి కోయగూడెం పరిధిలో ఈ గడివెళ్ళం కొన్ని చెప్పాల్సి ఉంది సార్. ప్రతి సంవత్సరం వర్షం పడేటప్పుడు మారుమూల ప్రాంతం గ్రామిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ డంప్ యార్డ్ ఉంది సార్ దగ్గరని. సుమారు 20 సంవత్సరాల క్రితం వేశారు ఆ మొక్కలు. ఇప్పుడు విపరీతంగా పెరిగి
ఇక్కడ అసలు పబ్లిక్ హియరింగ్ అంటే విలేజ్లో కానీ ఎక్కడైనా పెట్టాలండి. అడవిలో తీసుకొచ్చి అడవిలో పెట్టి ఇక్కడ పబ్లిక్ హియరింగ్ అంటే ఎక్కడ జరగాలి? ఊళ్ళలో ఏదైనా గ్రామ పంచాయతీ కానీ మండల హెడ్ క్వార్టర్ కానీ అక్కడ జరగాలి. నా పేరు కె సర్వారెడ్డి, కోయగూడెం అండి. పబ్లిక్ హియరింగ్ అంటే పబ్లిక్ ఉన్న ఏరియాలో జరగాలి. ఇక్కడ ఓసీలో తీసుకొచ్చి ఇక్కడ బొందల గడ్డలు పెట్టినట్టు పెట్టి ఇక్కడ పబ్లిక్ హియరింగ్ ఏందండి అసలు? ఫస్ట్ ఇదొకటి మేము అవాయిడ్ చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు చెప్పిన వాళ్ళు అందరూ చెప్పిన అన్ని శుద్ధ తప్పులు, ఒక్కటి కూడా కరెక్ట్ లేదు. ఏమంటే ఈ సంవత్సరం వర్షాలు కొంచెం తగ్గినాయి, ఓసీ నీళ్ళు ఇవ్వకుండా గడ్డి చెరువు అనేది ఉంది, ఎండబెట్టారండి. దాని కింద పొలాలే ఎండిపోయినాయి, పొలాల కింద ఎండిపోయినాయి. విన్నారా? ఇప్పుడు గడ్డి చెరువు కింద ఈ సంవత్సరం పంటే లేదు. నిన్న కాక మొన్న ఈ హియరింగ్ కోసం మొన్న నీళ్లు వదిలారు కాలువకి. అడగండి, ఇక్కడ లచ్చగూడెం వాళ్ళు ఉన్నారు, ఆ దొడ్డలు గుంపు, రోడ్డు గుంపు కిస్తాను. ఏమంటే కిస్తానం నుంచి దారపాడుకు పోవడానికి రోడ్డు ఉందా అండి? ఇప్పుడు పోయి చూడండి, ఇప్పుడు పోయి చూడండి. తర్వాత కొప్పురాయి నుంచి బోడుకు పోవడానికి రోడ్డు ఎన్ని గుట్టలు ఉన్నాయో పోయి చూడండి. కొప్పురాయి నుంచి బోడుకి ఆ రోడ్డు ఎట్లుందో చూడండి. ఎక్కడ పెట్టారండి వీళ్ళు ఓసీ ఇచ్చిన ఫండ్స్ అన్ని ఎక్కడ పెట్టారు చెప్పండి? ఎక్కడ ఏ ఊళ్ళో కానీ ప్రతి ఊరికి అది మేము తాగునీరు ఇస్తాము అన్నారు, ఏ ఊళ్ళలో ఇచ్చారు చెప్పండి?
ఒక టీం మెయింటైన్ చేస్తూ మాకు ఈ కోయగూడెం ఓపెన్ కాస్ట్ బొగ్గు తీయకూడదు, తీస్తే మాకు నష్టం వాటిల్లుతుంది, మేము సర్వం కోల్పోతాము, మేము భూతల్లినే పట్టుకొని బ్రతుకుతున్న వాళ్ళము. మా గిరిజన ప్రాంతాల వాళ్లకు భూమి తప్ప వేరే ఏ పని రాదు. భూతల్లిని పట్టుకొని వ్యవసాయం చేసుకుంటేనే మేము బ్రతికే వాళ్ళమని మేము అనేక సార్లు యాజమాన్యానికి తెలియజేసినా కానీ, లేదమ్మా మీకు ఎలాంటి నష్టం జరగదు, మీ ఊర్లో ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఉద్యోగం ఇస్తాం, మీకు ఎలాంటి సమస్యలు లేకుండా మేము అందరినీ ఆదుకుంటాం, అన్ని రకాలుగా మేము మీ ముందుండి నడిపిస్తామని రావడం జరిగింది. అలా ఒక 10-15 సంవత్సరాలుగా ఇలా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అలా జరిగి మేము కోర్టులో కేసేసి ఆ GOMS 34 ప్రకారం మా ఊరికి పీడిఎఫ్ ఉద్యోగాలు 46 మెంబర్కి ఇచ్చారు. 46లో ప్రజెంట్ గా 40 మెంబర్స్ మేము ఉద్యోగం చేస్తున్నాము. ప్రస్తుతానికి మాత్రం మాకు ఎలాంటి వాళ్ళు ఒప్పందమైన ప్రకారంగానే మేము ఉద్యోగం చేస్తున్నాము. అలాగే నాలాగే ఈ కోయగూడెం బ్లాక్ 3 కూడా వస్తే నాలాగే కొన్ని కుటుంబాలు బాగు ఎన్విరాన్మెంటల్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదని నేను భావిస్తున్నాను.
ఇది ఒక మంచి అవకాశం. మా గ్రామంలో ఉన్న సమస్యలు మేడం గారికి, డైరెక్టర్ కలెక్టర్ మేడం గారికి చెప్పుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ఏదైతే సింగరేణి అందరికీ ఉపయోగపడుతుంది, బొగ్గు ద్వారా అందరికీ ఉపయోగపడుతుందని పెట్టడం కానీ ఈ కంపెనీ వల్లే సులభ పడుతున్నారు. కానీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం కానీ నామమాత్రంగా చేస్తున్నారు. అవి రికార్డు పరంగా గవర్నమెంట్ చూపిస్తున్నారు. మాది కొప్పురాయి గ్రామం అండి. నేను విశాల రవిధర. గత ఎప్పటి నుంచి చూస్తున్నాం సింగరేణి వాళ్ళు ఏదో ఒకటి వచ్చి మా ఊరికి చేస్తాం చేస్తామని. ఇప్పటి వరకు సింగరేణి నుంచి ఇదే సేఫ్టీలో నుంచి మా గ్రామానికి ఎలాంటి రూపాయి కూడా ఖర్చు పెట్టలేదండి, ఎలాంటి ఉపయోగం లేదండి ఈ సింగరేణి వల్ల.
KOC3 black ఏదైతుందో ఇక్కడ అరవిందో కంపెనీకి చేశారు. అరవిందో కంపెనీ కూడా వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి స్వయంగా ప్రభుత్వం టేకప్ చేసి సింగరేణి కనుక అప్పచెప్పినట్లయితే 40 సంవత్సరాలుగా ఏకతాటిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి చక్కటి అవకాశం వస్తుందని చెప్పేసి కూడా నేను మీ అందరి సమక్షంలో కోరుతా ఉన్నాను.
ముఖ్యంగా ఓపెన్ కాస్ట్ అనేటువంటివి ఈ పర్యావరణాన్ని కానీ లేదా మొత్తం మన జీవనానికి మన జీవితానికి అండగా ఉండేటువంటి భూములు కోల్పోవడానికి తోడ్పడుతుంది. కాబట్టి సింగరేణి సంస్థకి వ్యతిరేకం కాదు, కానీ సింగరేణి సంస్థని కోరేది ఏంటంటే అండర్గ్రౌండ్ బాగు చేయమనేటువంటి చెప్పి కోరుతున్నాం. అట్లా కాకుండా అతను వచ్చిన ఆరేళ్ళకి కోడలు వలవల వేసినట్టుగా వ్యవహరించేటువంటి వైఖరి సింగరేణి సంస్థ కానీ దాని అధికారులు కానీ వ్యవహరిస్తే మాత్రం నష్టం జరుగుతుంది. అయితే సింగరేణి సంస్థ ఎలా వ్యవహరిస్తున్నదంటే చెప్పుకొని మరువ చూసి ఏడవలాగా సింగరేణి సంస్థ పరిస్థితి మనకి కనపడుతున్నది. కాబట్టి సింగరేణి సంస్థ ఎప్పటికైనా అండర్గ్రౌండ్ బాగు చేసేటువంటి వైపు ఆలోచించమనేటువంటి చెప్పి కోరుతున్నాం. లేని ఎడల ప్రజా ఉద్యమాలు చేపట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ నాకు.
సోదరులారా, ఈరోజు మీటింగ్ పెట్టింది ముఖ్యంగా ఉత్పత్తి పెంచుకోవడం కోసం, ఎన్విరాన్మెంట్ కోసం. ఈ సింగరేణి సంస్థ ముందు ముందు భవిష్యత్తు అవసరాల కోసం బొగ్గు ఉత్పత్తి పెంచాలి కాబట్టి అందరూ పాజిటివ్గా ఆలోచించి ఈ JK open KOC open cast మీద మంచి నిర్ణయం తీసుకోవాలని దీనికి మా ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ ఆదర్శిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇచ్చేశారు. ఇందులో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఎవరు కూడా ప్రాజెక్టు వద్దని ఎవరు తెలియజేయలేదు. ఆల్రెడీ ప్రాజెక్టు నడుస్తున్నదే. ప్రాజెక్టు నడుస్తున్న దాన్ని ప్రొడక్షన్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి మాత్రమే ఈ ప్రజా అభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయబడింది. అందులో భాగంగా చాలా మంది మాట్లాడారు వక్తలు. మేడం, మేము సింగరేణి గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున సింగరేణిలో పీడిఎఫ్ ఉద్యోగాలు ఎవరైతే కోల్పోయారో GO number 34 tribal employment policy ప్రకారం సింగరేణి వ్యాప్తంగా 500 మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అలాగే ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కలెక్టర్ ద్వారా గిరిజన కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేసి కూడా అనేక ఉద్యోగాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా సింగరేణి యాజమాన్యం వారు అనేక సంక్షేమ ఫలాలు మరి అందిస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఒకటే చెప్పారు మేడం అందరూ కూడా, దాదాపుగా 700 కోట్లు డిఎంఎఫ్ ఫండ్లు వస్తే దీంట్లో ఒక 20 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. దయచేసి మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఇది మొత్తం గిరిజన ప్రాంతం, కోల్బెల్ట్ ఏరియా కాబట్టి 700 కోట్లు కనుక ఖర్చు పెడితే అసలు మన ప్రజా అభిప్రాయ సేకరణ ఏదైతే ఉందో పర్యావరణాన్ని వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తూ రాబోయే రోజు అన్నింటినీ కూడా.
సో ఇప్పటి వరకు 58 మెంబర్స్ స్లిప్స్ ఇచ్చారు. అందరూ కూడా పిలవడం జరిగింది. కొంతమంది అటెండ్ కాలేదు, బట్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది. సో రేస్ చేసిన కొన్ని ఇష్యూస్ కి వాళ్ళు క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్లస్ కొన్ని ఇష్యూస్ లో they have promise ఈ ఇయర్ కొన్ని వర్క్స్ ని టేకప్ చేస్తారు అని వాళ్ళ తరపు నుంచి వాళ్ళు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఎస్పెషల్లీ ఇది డస్ట్ ఇష్యూ ఏదైతే హెల్త్ క్యాంప్స్ ఉంది అండ్ ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్, మండల్ హెడ్ క్వార్టర్స్ లో పబ్లిక్ టాయిలెట్స్ కానీ, తర్వాత ఈ ఎఫెక్టెడ్ విలేజెస్ లో అన్నింటిలో ఆర్ఓ ప్లాంట్స్, తర్వాత ఈ గడ్డి చెరువు డీసిల్టింగ్ అని ఏదైతే పెద్ద ఇష్యూ రేస్ చేశారో ఈ ఫైవ్ విషయాల్లో మాత్రం వాళ్ళు ఈ ఇయర్ లో టేకప్ చేస్తారని హామీ ఇచ్చారు. సో మేము కూడా from district administration, revenue side నుంచి స్పెసిఫిక్ మానిటరింగ్ కూడా చేస్తాము దట్ ఈ ఇయర్ లో మీరు ఇదన్నీ కంప్లీట్ చేసేటట్టు. ఇంకా కొన్ని ఇష్యూస్ ఏదైతే రేస్ చేశారో మన యూనియన్స్ అండ్ అదర్ మన ఫార్మర్స్ ఈ విలేజెస్ నుంచి దట్ ఈ కోల్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే మన లోకల్ పబ్లిక్ ఇవ్వాలి, ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఇష్యూ ఏదైతే ఉందో అది మేము అఫీషియల్ గా కూడా ఈ సింగరేణికి రాయడం జరుగుతుంది ఫ్రమ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్. అవసరం ఉంటే మేము స్టేట్ గవర్నమెంట్ కి కూడా మీ తరఫున మేము రాస్తాము. So we will pursue at the higher level and see that మీరు ఏదైతే ఇప్పుడు రిక్వెస్ట్ చేశారో అది state government takes it up. కొన్ని I wanted to clarify మా సైడ్ నుంచి. ఫస్ట్ మేము చెప్పింది ఏంటంటే మాకు 700 క్రోర్స్ ఈసారి డిఎంఎఫ్టి ఫండ్ కింద ఇవ్వడం జరిగింది సింగరేణి. సో ఆ 700 క్రోర్స్ లో ఈసారి close to 850 crores work వర్క్స్ మేము ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చాము. దాంట్లో almost 600 crores work payments కూడా అవడం జరిగింది. So some misinformation or some miscommunication that they have given 700 crores of DMFT, but only 22 crores spend అయింది అని మాత్రం some wrong information they have given. So DMFT మన సింగరేణి నుంచి వచ్చింది ఈసారి అబౌట్ 700 crores ఉంది. దాంట్లో ఆల్రెడీ 825 శాంక్షన్ వర్క్స్ ఉన్నాయి మన డిస్ట్రిక్ట్, అది కూడా ఓన్లీ మన డిస్ట్రిక్ట్ మాత్రమే. సో ఇది some kind of misinformation, but ఏదైతే మీరు చెప్పారో స్పెసిఫిక్ గా డిఎంఎఫ్టి ఫండ్స్ కూడా ఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ప్రయారిటీ బేసిస్ లో ఈ ఇక్కడ ఉన్న విలేజెస్ అండ్ ఈ మండలంలోనే స్పెసిఫిక్ గా టేకప్ చేయాలి అని. సో అది కూడా ఈసారి నుంచి ఇప్పుడు ఇచ్చే ప్రపోజల్స్ లో మేము కంపల్సరీ అది ప్రయారిటీగా పెట్టుకుంటాము. And we will see to it that ఆ అమౌంట్ ఇక్కడ మాక్సిమం యూజ్ అయ్యే ప్రకారంగా మేము శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇప్పటి నుంచి. ఇంకెవరైనా ఇప్పుడు కొంతమంది లాస్ట్ లో వచ్చారు, they have come at the end and raise some issues that they want to talk. మీరు ఏదన్నా కూడా మీరు రిటర్న్ లో కూడా ఇవ్వండి, అవన్నీ కూడా మినిట్స్ లో కూడా పెడతాము. Plus we will communicate to Singareni as well as to the government. So this is all from my side. I hand over the mic to E.
ధన్యవాదాలండి. మరియు పత్రికా విలేకరులకి, పోలీసు సిబ్బందులకి కూడా ధన్యవాదాలండి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలతో ఈ పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రామ్ ముగిస్తుందా చెప్తున్నామండి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.